ఈ సినిమాలో ఒక International స్టార్ ఉంటే బాగుంటుంది, ఒక చిన్న క్యామియో రోల్ అండి, బట్ దానికి చాలా ఇంపాక్ట్ ఉంది. ఆ ఇంపాక్ట్ ఉండాలి, ఒక International స్టార్ ఉండాలి అని నేను సరదాగా డేవిడ్ వార్నర్ గారు అయితే బాగుంటుందేమో అని నితిన్ గారికి అండ్ రవి గారికి, నవీన్ గారికి చెప్తే, మేము ఊరికే డిస్కషన్ వస్తే మేము డిస్కషన్ వచ్చింది. బట్ రవి గారు సీరియస్గా ట్రై చేసి డేవిడ్ వార్నర్ గారిని మీటింగ్ సెట్ చేశారు. ఆయన ఇక్కడికి వచ్చారంటే రీజన్ మాత్రం రవి గారికి ఇస్తాను. Thank you so much sir. Me confidence వల్లే డేవిడ్ వార్నర్ సార్ ఇక్కడ ఈరోజు టాలీవుడ్లో డెబ్యూ చేశారు, ఇండియన్ స్క్రీన్ మీద డెబ్యూ చేశారు. అండ్ వార్నర్ సార్కి కలవంగానే, ఐడియా చెప్పంగానే, ప్రజెంటేషన్ ఇవ్వంగానే, ఆయన ఇంతకుముందు చాలా సినిమాలు వచ్చినాయి, బట్ ఎందుకో నాకు ఆ వైబ్ రాలేదు, but I love this vibe, so డెఫినెట్గా చేస్తున్నా అని చెప్పారు. Thank you so much for accepting the role sir, thanks a lot. మన వార్నర్ మామ, మన డేవిడ్ భాయ్. అండ్ చాలా చిన్నదండి క్యారెక్టర్, బట్ స్టిల్ చాలా సర్ప్రైజ్ ఉంటుంది క్యారెక్టర్లో. నేను టీం అందరం చాలా ఎక్సైట్ అయి ఉన్నాం. అండ్ ఈ సినిమాలో విలన్గా చేసిన మా దేవదత్ గారు బయట చాలా సాఫ్ట్, బట్ సినిమాలో చాలా హార్ష్గా ఉంటారు. అండ్ మా లిరిసిస్ట్ కాసర్ల శ్యామ్ గారు అండ్ కేకే గారు, అండ్ అసలు అదిదా సర్ప్రైజ్కి అంత మంచి లిరిక్స్ రాసిన చంద్రబోస్ గారు, అందరికీ thank you so much అండి. నేను ఇంకా ఎవరినైనా మర్చిపోయి ఉంటే, శేఖర్ మాస్టర్, మోయిన్ మాస్టర్ ఇద్దరు కూడా చాలా చాలా బాగా బాగా చేశారండి.